అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయింపులో రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి ఆరోపించారు. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఐ ఆధ్వర్యంలో పేదల నుంచి సేకరించిన దరఖాస్తులను పెదగంట్యాడ తహసీల్దార్కు అందజేశారు. అనంతరం సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం పేదలందరికీ ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చారని, తొమ్మిది నెలలు గడిచినప్పటికీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదని అన్నారు. పట్టణ ప్రాంతాల్లోని రెండు సెంట్ల భూమి, గ్రామీణ ప్రాంతాల్లోని మూడు సెంట్ల భూమి ఇచ్చి ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టిందని అన్నారు. ప్రభుత్వం నెలలోపు పరిశీలన చేసి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, లేని పక్షంలో ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎం పైడిరాజు, జిల్లా కార్యవర్గ సభ్యులు కసిరెడ్డి సత్యనారాయణ, పి చంద్రశేఖర్, ఏ విమల, మాధవరావు, మధుసూదన్ రావుతో పాటు ఇళ్ల దరఖాస్తుదారులు పాల్గొన్నారు.
అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అయ్యా మీరు బాత్రూమ్ ఒక పది సెంట్లు కట్టుకుంటారు, పేద ప్రజానీకానికి నలభై ఎనిమిది గజాల్లో ఇల్లు ఎక్కడ సరిపోతుంది? పెద్ద కుటుంబం అయితే పడుకోవడానికి కూడా ఒక రూమ్ సరిపోదు, పిల్లలతో ఉండడానికి ఇది సరిపోదు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వండి, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వండి అని డిమాండ్ చేస్తే ఆయన ఎవరి మాట వినని ముఖ్యమంత్రి. ఎన్నికల ముందు అందరికీ వచ్చి మీకేం పర్వాలేదని ముందు పెట్టి ఎన్నికల తర్వాత ఆయన వస్తే చెట్లు నరకడం, ప్రతిపక్ష నాయకులు అరెస్ట్ చేయడం తప్ప ఎవరి మాట పెడచెవిన పెట్టడం తప్ప వినేవారు కాదు. సరే, ముఖ్యమంత్రి గారు కూటమిగా ఏర్పడినటువంటి జనసేన టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. హామీ ఇచ్చినట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అధికారం కట్టబెట్టారు తెలుగుదేశం పార్టీ కూటమికి. శాసనసభలో ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. శాసనసభలో ప్రకటించక ముందే శ్రీకాకుళంలో ప్రకటన చేశారు. ఎన్నికలకు ముందు నేను ఇచ్చిన హామీ ప్రకారం పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు నిర్మాణానికి నాలుగు లక్షలు మంజూరు చేస్తామన్నారు. శాసనసభలో కూడా ప్రవేశపెట్టారు. మొన్ననే కేబినెట్లో కూడా ఇది చర్చించి అర్హులైన ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజానీకం అందరికీ రెండు సెంట్లు ఇస్తామని చెప్పారు. చాలా సంతోషం. అయితే మేము సిపిఐ తరఫున విజ్ఞప్తి చేసేది, ఇప్పుడు ఉన్నటువంటి పెరిగిన ధరలకు అనుకూలంగా ఇంటి గృహ నిర్మాణ అవసరాలకు సరిపడా వస్తువుల ధరలన్నీ పెరిగినాయి కాబట్టి మీరు ఇస్తామన్నటువంటి నాలుగు లక్షలకి ఒక లక్ష అదనంగా ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి పేద ప్రజలందరికీ అర్హులైన వాళ్ళు గుర్తించి రెండు రెండు సెంట్ల స్థలం పట్టణాల్లో ఇవ్వమని మేము అభ్యర్థిస్తున్నాం.
ప్రభుత్వం ఉందో వాళ్ళ ఎన్నికలకి ముందు ఓట్ల కోసం ప్రచారం చేసుకున్నప్పుడు మేము అధికారంలోకి వస్తే పట్టణంలో ఇల్లు లేనటువంటి అర్హులైనటువంటి ప్రజలందరికీ కూడా రెండు సెంట్లు భూమి ఇచ్చి నాలుగు లక్షలు కూడా మేము మంజూరు చేసి వాళ్ళకి సొంత ఇల్లు నిర్మిస్తామని చెప్పని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఎన్నాళ్ళైంది వీళ్ళు అధికారంలోకి వచ్చి? ఎన్నాళ్ళైంది? తొమ్మిది నెలలు అయిపోయింది. ఇప్పటికేమైనా ఇప్పుడు ఇల్లు ఇచ్చేయమని చెప్పాను అంటల్లా, ఏ ఇంటికైనా వచ్చే అధికారులు, అమ్మా ఈ ఇంట్లో ఎంతమంది నివాసం ఉంటున్నారు, ఇందులోని ఇల్లు లేనటువంటి కుటుంబాలు ఎన్ని ఉన్నాయి, అద్దెకున్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారన్నది ఏమైనా పరిశీలన చేశారా? మిమ్మల్ని అడుగుతున్నా. వాళ్ళేమీ కదలలేదు కాబట్టి ఈరోజు సిపిఐగా పార్టీ తనకు చేతనైనంత మేరకు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ చేత దరఖాస్తులు పెట్టించి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే గత నాలుగు నెలల నుంచి, గత డిసెంబర్ నుంచే ఈ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. వేలాది దరఖాస్తులు ఇచ్చాం. మన నగరంలో కూడా రూరల్ తహసీల్దార్ కార్యాలయం, అర్బన్ తహసీల్దార్ కార్యాలయం, అదేవిధంగా పెందుర్తి, ములగాడ తహసీల్దార్ కార్యాలయాల దగ్గర అర్హులైనటువంటి పేదలతోని కొన్ని చోట్లయితే వేలాది మంది వచ్చారు. మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కూడా వచ్చి పాల్గొన్నారు రూరల్ తహసీల్దార్ కార్యాలయం దగ్గర. అక్కడంతా ఇచ్చాం. వాస్తవానికి గత నెలలోనే జరగాలి మనకి. ఇందాక జిల్లా కార్యదర్శి గారు చెప్పినట్టు ఎమ్మెల్సీ ఎన్నికలు రావడంతోనే ఆలస్యమైంది. అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, మీరు ఎంతమంది యాభై మందికి మించి ఎక్కడికి రావడానికి వీలు లేదని చెప్పని నియంత్రించారు. దానివల్లనే కొంత ఆలస్యంగానే మనం ఇస్తున్నాం. ఈరోజు మనం చేస్తున్నటువంటి డిమాండ్ ఇదేమి కొత్తది కాదు, మనకు అర్హత లేదన్నది కాదు. ప్రభుత్వం ఎందుకు ఉచితంగా ఇవ్వాలి మీకు, ఉచితాలు ఇవ్వడం వలన వీళ్ళందరూ సోమరులుగా తయారవుతున్నారని చెప్పని బయట పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మనకేమి మన ఒక్కరికి ఉచితంగా ఇవ్వట్లా. మీరు గమనించండి, ఇప్పుడు గంగవరం పోర్టు అదానీ పోర్టు అయిపోయింది. ఆ పోర్టుకి ముందు గంగవరం, అది గంగవరం పోర్టు పేరుతోని రాజుగారు అక్కడ పోర్టు నిర్మాణం చేస్తామనంటే ఆయనకి ఎన్ని ఎకరాల భూమి ఇచ్చారు, ఎంతకి ఇచ్చారు, ఎంత తక్కువకి ఇచ్చారు? నిజంగా భూమి ఆ రోజు ఉన్నటువంటి ధరకి ఆయనకైనా అమ్మారా? ఏమనంటే ఎందుకు అలాగా ఊరికనే ఇస్తున్నారని అంటే వీళ్ళు ఈ పోర్టు కడితే కొన్ని వేల మందికి ఉపాధి వస్తుంది కాబట్టి వీళ్ళకు ఉచితంగా ఇస్తున్నామని చెప్పని అన్నారు. ఇప్పుడు ఈ జిల్లాలోనే అనేక చోట్ల ఎస్సీ జడ్ల పేరుతోని, ఫార్మాసిటీ పేరుతోని రైతుల దగ్గర నుంచి బలవంతంగా భూములు లాక్కొని కారు చౌకగా పారిశ్రామికవేత్తలకు భూములు ఇస్తా ఉన్నారు.